ఊరు నుంచి వెలివేయాలి.
అయ్యో ఏమండి ఏమండి
ఏంటండి ఏంటండి మీరు మాట్లాడేది? ఆ మనిషిని మాత్రమే కాదు, టోటల్ గా ఓల్డ్ ఫ్యామిలీ మొత్తాన్ని బయటికి పంపించేయాలని నా అభిప్రాయంగా ప్రజాభిప్రాయం చెబుతున్నా.
అయితే తక్షణమే ఆ శిక్షను అమలుపరచండి.
ఏమండి ఏమండి?
చచ్చాడ్ర చెంచయ్య.
అవునండి, మనం బతికిపోయాం. సీను మార్చేద్దాం పదండి. నేను ఏ పాపము చేయలేదు. ఈ నంగనాచి కబుర్లు ఎవరు నమ్ముతారు? వారిని దుంపదగా ఇంకెక్కడా చోట్లేనట్టు ఈ చెట్టుగా ఊరేసుకుని చావాలా?
చేసిన సిగ్గుమాలిన పనికి తలెత్తుకోలేక ఉరేసి చచ్చాడు.
హాయ్,
ఆపండి వాళ్ళని, ఎక్కడ ఆపండి.
అయ్యా బాబు వదలండి బాబు.
ఈ ఊరు పంచాయతీ ఆజ్ఞ మీరి మీరు ఈ ఊళ్ళో అడుగు పెట్టడానికి వీల్లేదు,
అయ్యా మా ఆయన చనిపోయారు, కనీసం ఆయన శవం మీద పడి ఏడ్చే అవకాశమైనా మాకివ్వండి బాబు.
వీల్లేదు.
అయ్యా చూడండి, తండ్రిని పోగొట్టుకుని ఈ బిడ్డల మొహం చూసైనా కనికరించండి. మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను అయ్యా.
కట్టుబాటు కట్టుబాటే.
రాయితీలు డిస్కౌంట్లు ఉండవు.
అయ్యా కనీసం కనీసం మా ఆయన శవాన్నైనా మాకు అప్పగించండి.
మనుషులు పోయినా నిర్ణయాలు మారవు. ఈ శవాన్ని ఈ ఊరు శ్మశానంలో కానీ సరిహద్దుల్లో కానీ తగలబెట్టడానికి వీల్లేదు.
ఊరుకోండి, మీరు మరీ అన్యాయంగా మాట్లాడతారు. ఆ మాత్రం వాళ్ళకి తెలియదే ఏంది? శవాన్ని తీసుకెళ్ళి ఏరే ఊళ్ళో కాల్చుకోండి అమ్మా.
రేయ్, ఆ శవాన్ని దింపి వాళ్ళకి ఇచ్చేయండి రా.
ఒరే నిదానం, నొప్పి పుట్టుకొని తెచ్చండి.
అయ్యో ఏమండి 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 ఏమండి? ఆ తరువాత భానుప్రసాద్ మమ్మల్ని ఊళ్ళో అడుగు పెట్టనివ్వలేదు. ఊరి చివర ఈ గుడిసేసుకుని నా కష్టంతో పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేశాను. కానీ నా రెక్కల కష్టము రాణింపుకు రాలేదు. ఆదుకోవలసిన కొడుకు అదుపు బాధ్యత లేకుండా పెరిగాడు. వాడెప్పుడొస్తాడో ఎక్కడుంటాడో తెలీదు. పోని కూతురికి పెళ్లి చేస్తే అల్లుడైనా ఆదుకుంటాడని ఆశించాను.
పెళ్లి సంవత్సరం తిరగకుండానే పసుపు కుంకాలు పోగొట్టుకుని దానికి కూడా నారాతే రాసింది బాబు. మా కళ్ళ నీళ్లు మేమే తాగి దాహం తీర్చుకుంటూ, మా దుఃఖాన్ని మేమే దిగమింగుకుని కడుపు నింపుకుంటూ కూలి పని చేసి మేమందరం సంధ్యని చదివించాం. అది మా జీవితాలకి వెలుగునిస్తుందని ఆశించాం. కానీ కానీ ఇలా అర్ధాంతరంగా అస్తమించింది. ఇప్పుడు చెప్పు బాబు, మేమెవరి కోసం బ్రతకాలి?
చూడమ్మా, ప్రపంచంలో అతి సులువైంది ఓదార్పు మాటలు చెప్పడం. ఇప్పుడు నేనేం చెప్పినా మీ గుండె మంట చల్లారదు. రేపు మీద ఆశతోనే మనిషి బ్రతకాలి. చావు ఏ సమస్యకి పరిష్కారం కాదు. మీ కాసరా అవుతుందనుకున్న అమ్మాయి అర్ధాంతరంగా పోయిందని కుంగిపోవద్దు. మీ కాసరాగా నేనుంటాను. మీ కథ వినకముందు సంధ్య నా జీవితానికి ఏ గమ్యం లేకుండా చేసిపోయిందని విచారించాను. కానీ సంధ్య నన్ను చేర్చాల్సిన గమ్యానికే చేర్చింది. మీ బ్రతుకులతో చెలగాటమాడిన భానుప్రసాద్ని బంతాడతాను. వాడి కొడుకు చేత ఈ పిల్ల మెళ్ళలో మూడు ముళ్ళు కట్టిస్తాను. మళ్లీ మీరు ఈ ఊళ్ళో గౌరవంగా బతికేలా చేస్తాను. ఇదే నేను సంధ్యకిచ్చే తర్పణం.
అయ్యా, తమన్నెవరో తలుచుకుంటున్నారండి.
ఈయన గారిని ఎవరు తలుచుకుంటారండి? తలుచుకుంటే మా అయితే ఈ ఊళ్ళోకి హీరో లాగా వచ్చిన రాజా తలుచుకోవాలా, లేకపోతే ఈయన గారి సెకండ్ సెటప్ తలుచుకోవాలా?
చెంచయ్య సినిగిపోద్ది.
నా సిరుగు సంగతి సరే, ముందు మీ సిరుగు సంగతి చూసుకోండి.
మూసేయ్.
మూసేసా, మీరు చెప్పండి.
చెప్పడానికేముందండి, ఆసుపత్రిలో పేషెంట్ మెడలో గొలుసు దొంగిలించడానికి దొంగోడు వచ్చాడు. వాడే పొడిచి పారిపోయాడని కేసు క్లోజ్ చేశాం.
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా మంచి పని చేశావు.
అయ్యా, మరి నా ప్రమోషన్?
ఓ హైదరాబాద్ నేను ట్రై చేసుకొస్తా. నిన్ను మా ఊరికి ఎస్పీగా ట్రాన్స్ఫర్ చేయిస్తా.
మరి అదే మీకు పాపం పెరిగినట్టు సంపాదన పెరిగింది కానండి, ఈ మాత్రం కిడ్నీ పెరగల. ఎస్ఐకి ప్రమోషన్ వస్తే సిఐ అవుతాడు కానీ ఎస్పీ కాడు.
ఓ అలాగా, సీఏగా సరిపెట్టేసుకో. ఓకే వెళ్ళరా.
Thanks, వస్తాను సార్.
ఏమయ్యా ఇలారా,
చెప్పండి.
వాడి ముందు నా పరువు తీస్తే నీకేమొస్తా?
పరువా? అది మన ఏరియాలో లేదు కదండి. మీరు భలే కామెడీ చేస్తారండి.
పదండి.
ఇలా వచ్చారంటే
నువ్వక్కడికి రాలేదు కాబట్టి మేమే ఇక్కడికి వచ్చేసాం. రాముడు ఎక్కడుంటే ఈ వానర సైన్యానికి అక్కడే అయోధ్య.
ఏంటన్నా మేము ఉండగా నువ్వు కష్టపడటం, ఓ కార్డు ముక్క రాస్తే వచ్చి వాలిపోయేవాళ్ళంగా. లే నువ్వు తప్పుకో లే.
మీకెందుకురా శ్రమ?
అలా నువ్వు అనుకునుంటే ఆకలితో మేమంతా ఎప్పుడో సచ్చుండేవాళ్ళం.
ఓయ్, నీ చేత తాళి కట్టించుకోలేదు, కడుపున నీ బిడ్డను మోయలేదు. ఆ రెండు తప్ప మొగుడికి చేయాల్సిన సేవలన్నీ చేశాను. నాకు కూడా తెలియకుండా ఇన్ని రోజులు ఇక్కడెందుకు ఉండిపోయావు?
ఎవరమ్మా మీరంతా? ఇతను మీకేమవుతాడు?
ఈయనే మా పెద్ద దిక్కమ్మా. ఈయనంటనే మేమందరం బతుకుతున్నాం. అలాంటిది మమ్మల్ని వదిలేసి ఇక్కడే ఉండిపోయాడు.
ఇక్కడ దిక్కులేని వాళ్ళని ఆదుకోవటానికే ఉండిపోయాడమ్మా.
అదేం మాటలమ్మా, నువ్వు వెళ్ళమ్మా. అవును, అందరూ ఇక్కడికి వచ్చేశారు, ఇక్కడ ఎలా బతుకుతారు?
ఆటో ఉందిగా, రచ్చబండ నుంచి బస్ రోడ్ వరకు పాయింట్ టు పాయింట్ కొడితే మా పొట్టలు నిండిపోతాయి. అంతకు మించి నిన్ను చూస్తుంటే మా గుండెలే నిండిపోతాయి. నువ్వు లేని ఆ ఊరు మాకు దేవుళ్ళేని దేవాలయంలా ఉందయ్యా.
రాజా,
సంధ్య,
నా వల్ల మీకెన్ని ఇబ్బందులు.
ఇదేం ఇబ్బంది కాదు, ఆనందం.
అరే, చెయ్యంత కాయలు కాచిపోయాయి. నన్ను ప్రేమించి ప్రేమలో ఉండే ఆనందాన్ని ఏది పొందలేదు. కష్టాల్ని కొని తెచ్చుకున్నారు.
రాతి బండలాంటి నాలో రాగాలు పలికించింది నీ ప్రేమే. నా జీవితానికి ఈ తృప్తి చాలు.
రాజా.
సంధ్య, వచ్చే జన్మలోనైనా మనిద్దరం ఒకటి కావాలి. అవును సంధ్య.
బాబు, బాబు, ఎవరితో మాట్లాడుతున్నావు? గతాన్ని తలుచుకుంటే ఆనందంగా ఉన్నా అది గుండెకి మిగిల్చేది బాధే. మర్చిపో బాబు.
One ticket.
ఒకటి కట తోడు లేరా? పంపనా?
నీ పెళ్ళాన్ని ఎవరికైనా తోడు పంపరా?
ఏంటది?
నోర్ముయ్, లేకుంటే ముక్కు షేప్ మారుతుంది. ఈడియట్. వదలరా ఈడియట్.
ఏయ్, ఎంత ధైర్యమే నీకు?
ఈడియట్ ఈడియట్ అనడానికి ధైర్యం ఎందుకురా?
మహా అందగత్తి నిన్ను విడిచిపడుతుంది. కత్తితో దీని మొహం మీద ఘాట్లు పెట్టండి రా, అప్పుడు గాని దీని పగలనగ.